ఈరోజు దివంగత మహానేత మన ప్రియతమ నాయకులు దివంగత ముఖ్యమంత్రి శాశ్వతంగా తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు అలాగే ముఖ్యంగా వైఎస్ఆర్ అభిమానులకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఆయన చనిపోయి ఏళ్ళు అవుతోంది ఆయన ప్రయాణం హఠాత్తుగా ఆగిపోవడం జీవన ప్రయాణం హఠాత్తుగా ఆగిపోవడం ఒక వ్యక్తికి కాదు కుటుంబానికి కాదు ఉమ్మడి రాష్ట్రానికి అప్పట్లో పెను విఘాతంగా మారింది అందరికీ తెలుసు ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఆయనే ఉంటే అనుకునే రకంగా ఒక వైఎస్ఆర్ ఉంటే అనుకునే రకంగా ఎట్ల చోటు చేసుకున్నాయో ఈ చరిత్ర సమకాలీన చరిత్ర మనం ప్రత్యక్షంగా చూసాం అందులో ఆ సంక్షోభంలో నుంచే ఆ పోరాటంలో నుంచే పుట్టిందే ఆయన ఆశయాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తం పంచుకున్న బిడ్డగారే కాకుండా ఆయన ఆశయాలకు వారసులుగా రెడ్డి గారు పోరాటాల మధ్యనే పార్టీ ప్రారంభించారు ఆ రోజు నుంచి ఆయనతో అడుగులు అడుగు వేసిన వేల మంది లక్షల మంది అయ్యారు కోట్ల మందికి ఆశాదీపంగా రాజశేఖర రెడ్డి గారిని మించి మరో పది అడుగులు ముందుకు వేసే బిడ్డగా ఆయన నిజమైన రాజకీయ వారసులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఏం చేశారో గత ఐదేళ్లలోనే ఇరవై ముప్పై ఏళ్లలో జరగాల్సిన అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ఒక పేద కుటుంబం కేంద్ర బిందువుగా పేదరికానికి శాశ్వతంగా స్థానం లేకుండా నిర్మూలించే దిశగా ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడి ఏదో ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద ఆధారపడకుండా సొంత కాళ్ళగా మీద నిలబడగలిగి వాళ్ళ వాళ్ళ తలరాత వాళ్ళు రాసుకునే రకంగా ఒక దానికి ప్రారంభించడమే కాకుండా పథకాలు ఆచరణలో కూడా ఆ మేరకు ఫలితాలు కూడా తీసుకొచ్చారు ఐదేళ్లలో ఇది ఐదేళ్లల్లో మనం చూసాం మన కళ్ళ ముందే జరిగింది అది జరిగింది ఐదేళ్ల తర్వాత మళ్ళీ ప్రజల ముందుకు వెళ్ళాం ఇదిగో ఇంత చేశాం మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీరంతా ఓటు వేయండి అన్నాం ఫలితాలు ఏమో వేరే రకంగా వచ్చాయి ఇంతకుముందు రాంబాబు గారు అన్నట్టు రాజకీయాల్లో ఇది మామూలు కానీ ప్రజల పక్షాన్ని నిలబడిన పార్టీగా ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా పక్కన ఉండే వాళ్ళలో మమేకమై నిలబడే పార్టీగా మన ప్రయాణం అనంతం అది ఆగిపోదు ఒక రోజుతో వచ్చేది కాదు ఒక రోజుతో పోయేది కాదు అందుకే ఎక్కడైతే ప్రజల జరిగిన ఎన్నికలు కానీ ఆ ఫలితాలు కానీ చూస్తే చాలా అనుమానాలున్నా వాటి గురించి లోతుకుపోవడము అది కరెక్ట్ కూడా కాదు ప్రజల తీర్పుగానే దాన్ని భావించాల బహుశా ఏ హామీలైతే అసాధ్యమైనవో అసాధ్యము ఇప్పట్లో చేయలేమని వాళ్లే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఈరోజు అధికారం లేకొచ్చిన వాళ్ళు వచ్చి నెల తిరగకముందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉందన్న వాళ్లే మరి తెలిసి తెలిసి ఎందుకు అలాంటి అసాధ్యమైన హామీలు ఇచ్చారనేది సమాధానం సంజయ్ ఇవ్వవలసిన వాళ్లే అసాధ్యమైన ఇచ్చి ప్రజలను పద్మాలను ఎట్లా మోసం చేశారో మళ్ళీ అదే రకంగా మోసం చేసే రీతిగా ఒక మరోసారి దానికి అప్పుడే శ్రీకారం చుట్టారని నెల ముందే అర్థమవుతోంది నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈరోజు చూసిన పత్రికల్లో ఇంత ఖాళీ ఇంట్నుకోలేదు కజా అని అంటున్నారు అన్నీ ఇప్పుడే కావాలని అందరూ ఆశపడుతున్నారు మరి కష్టమయ్యేట్టుంది అని చెప్తున్నారు మరి ఆరు నెలల ముందు కూడా ఆయనకు తెలుసు ఇదే సంగతి హామీలు ఇచ్చేటప్పుడు లేకుంటే లక్షల కోట్లు అయ్యే హామీలు ఇచ్చేటప్పుడు ఏ రకంగా ఇచ్చారు ఇదే హామీల్లో ఒక పది పది శాతం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు సరిపోయేది కదా అని అనేవాళ్ళు కూడా ఉంటారు సరే అలా ఇచ్చి మోసం చేయడము ఒకసారి మోసపోయాక మళ్ళీ మోసానికి శ్రీకారం చుట్టడము ప్రజలను భ్రమలో ఉంచడం అది ఆయనకు చెల్లింది ఇప్పుడు వచ్చి మళ్ళీ అప్పుడే ఖజానా బాగాలేదు కాబట్టి కష్టం అంటున్నారు ఇది చూస్తున్నాం మరోపక్క ప్రజల కోసం రాజకీయ పార్టీలు పనిచేస్తుంటే ఓటమి రాజకీయాల్లో గెలుపోవటములు సహజమైనప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో తన పరాన్ని చూడకుండా కులం చూడకుండా ప్రాంతం చూడకుండా పార్టీలు చూడకుండా అందరికీ ఒకే అర్హతే ప్రామాణికంగా ఆయన సంక్షేమ పథకాలు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇవ్వడు రాష్ట్రాన్ని మొత్తం ఎన్నికలనేవి రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే ఉండాలి తర్వాత తర్వాత అవి ఉండకూడదు అనుకున్నా